ఋషికొండ సమీపంలోని రాడిసన్ బ్లూ హోటల్లో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ విద్యార్థులను ఉద్దేశించి స్ఫూర్తిదాయకమైన ప్రసంగం చేశారు.
వేరే స్టోరీస్ అన్ని అవసరం లేదు. ఇక్కడ మోహన్ రెడ్డి గారు చూస్తేనే ఒక లైవ్ ఎగ్జాంపుల్. మోహన్ రెడ్డి గారు ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకు, ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకుగా ఉన్న మోహన్ రెడ్డి గారు అద్భుతంగా చదివి ఒక కంపెనీని స్థాపించి పదహారు వేల మంది ఉద్యోగాలు కల్పించగలుగుతున్నారంటే ఆ విజన్, ఆ క్లారిటీ మనందరిలో ఉంది. మనందరం కూడా సాధించగలుగుతామని ఇక్కడున్న పిల్లలందరూ నేను తెలుపుకుంటూ, మిమ్మల్ని చూసినప్పుడు రాబోయే రోజుల్లో సైంటిస్ట్గా, ఒక ఇంజనీర్గా, ఒక డాక్టర్గా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఐపీఎస్ ఆఫీసర్గా, కొంతమంది అన్నా రాజకీయ నాయకులుగా, మిగతా మిగతా వాళ్ళందరూ మోహన్ రెడ్డి గారి లాగా అద్భుతమైన ఆంటర్ప్రినర్స్ అయ్యి దేశానికి మెరుగైన సేవ చేయాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, తప్పనిసరిగా ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులతో మాట్లాడండి, చర్చించండి. ఇక్కడున్న కొంతమంది అన్నా రాజకీయాల్లోకి రావాలని నేను బలంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే బాగా చదువుకున్నారు, బాగా చదువుకున్నారు సమాజంలో ఏ మార్పు అయితే మీరు ఆశిస్తున్నారో ఆ మార్పు సాధించేదానికి అహర్నిశలు కష్టపడేదానికి మనసులో తప్పనిసరిగా రాజకీయాల్లోకి రావాలని కూడా ఈ సభాముఖం మీ అందరూ తెలుపుకుంటూ, చాలా క్రూషియల్ ఏజ్లో ఉన్నారు, బాగా చదవండి. తల్లిదండ్రుల్ని వాళ్ళిద్దరు తల్లి కానీ తండ్రి కూడా గర్వపడే విధంగా చదివి మంచి మార్కులు సాధించి జీవితంలో ఎప్పుడూ ఉపాధ్యాయులు మర్చిపోదండి. నాకు కూడా ఇప్పుడు ఇప్పటికీ గుర్తుంది, మా ప్రిన్సిపల్ మేడం ఎవరు, ఏ క్లాస్లో ఏ టీచర్ ఎలా ఉండేవారు, నన్ను మ్యాక్సిమం కొట్టిన టీచర్ ఎవరో కూడా ఇప్పటికీ గుర్తున్నారు. ఎందుకంటే చిన్న చిన్నప్పుడు నేను అల్లరి బాగా చేసేవారు, కానీ వాళ్ళు ఆ రోజు నన్ను డిసిప్లిన్ చేసి ఒక డైరెక్షన్, సెన్స్ ఆఫ్ పర్పస్ ఇచ్చారంటే ఈ రోజు నేను మీ ముందర ఒక విద్యాశాఖ మంత్రిగా నుంచి మాట్లాడగలుగుతున్నా. అందుకే ఉపాధ్యాయుల్ని ఎప్పుడు మరవ మరవద్దండి. ఎంత పైకి వెళ్ళినా, ఇతర దేశాలకు వెళ్ళినా, ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా ఉపాధ్యాయుల్ని, పాఠశాలని మర్చిపోకూడదని ఈ సభాముఖం అందరూ తెలుపుకుంటూ, ఇప్పటికీ బాగా ఆలస్యమైంది, క్షమించాలి. అందరికీ బాగా ఆకలేస్తూ ఉంటుంది. ఆకలేస్తుందా?
అబ్బాయిలు అడగాలి, అమ్మాయిలు అడుగుతున్నారు. మీరు ఉన్నారు. బాగా ఆకలేస్తుంది, క్షమించాలి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టినందుకు. స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలు డెమాన్స్ట్రేషన్ చేస్తుంటే దాంట్లో ఎన్గ్రాస్ అయ్యి ఎక్కువ సమయం గడిపాను పిల్లలతో, అందుకే లేట్ అయింది. కానీ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకి, ఉన్న పిల్లలకి, ప్రత్యేకంగా మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మోహన్ రెడ్డి గారిని విషయం కోరాలనుకుంటున్నా. గురుగారితో నేను డిస్కస్ చేయలేదు. సార్తో సుమారుగా నలభై ఐదు నిమిషాలు ప్రభుత్వ విద్యా వ్యవస్థను ఎలా బలోపేతం చేయాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ అనేది ఎలా తీసుకురావాలనేది గురువు గారితో నేను చర్చించాను. ఈ సభాముఖాన్ని కోరే ఒక విషయం ఉంది. నేను ఒక ఇన్ఫార్మల్ అడ్వైజరీ కౌన్సిల్ ఏర్పాటు చేస్తున్నాను అక్రాస్ సెక్టర్. హైయర్ ఎడ్యుకేషన్ ఇప్పుడు కౌన్సిల్ ఉంది. వాళ్ళ ద్వారా నేను ఎవ్రీడే వాళ్ళతో చర్చించి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని సంస్కరణలు తీసుకురావాలా, కరికులం అప్గ్రేడేషన్ మీద చాలా శ్రద్ధ పెడుతున్నాం. స్కూల్ ఎడ్యుకేషన్ అంటే కేజీ నుంచి ట్వెల్త్ గ్రేడ్ వరకు కూడా అనేక సంస్కరణలు తీసుకురావాలని మీతో నేను చర్చించడం జరిగింది. మీరు అనుమతిస్తే ఇట్లా ఒక అడ్వైజరీ కౌన్సిల్ ఏర్పాటు చేసి దాంట్లో మీరు చైర్గా ఉంటే as invitee you will all come. And మీరు ఎవరినైతే ఎవరినైతే మీరు నియమిస్తారు మంచోళ్ళు, ఎవరికైతే అనుభవం ఉంది, మంచి ఇన్పుట్ ఇవ్వగలుగుతారో, విద్యా వ్యవస్థను ఎలా బలోపేతం చేయగలుగుతారో అనుకుంటారో వాళ్ళని మీరు నియమిస్తే వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానించి ఒక five member team to bring about reforms, not only in government, even in the private sector, to create better future for our children. And that, with that aim, I would like to create an advisory council, and with your blessings, we would love to have you lead it and give us input. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మోహన్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో అనేక హైదరాబాద్లో.